Taste Daily. Taste the Daily.
Kurnool జిల్లా బస్సు ప్రమాదం కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మద్యం సేవించి శివశంకర్ బైక్ నడపడం వల్లే ప్రమాదం జరిగిందని నిర్ధారిస్తున్నారు. బైక్ యాక్సిడెంట్ కి ముందు మద్యం కొన్నాడు, మద్యం కొని సేవించారు శివశంకర్ అండ్ ఎర్రిస్వామి ఇద్దరు ఫ్రెండ్స్. సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత అలాగే రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు మద్యం కొన్నారు. ఒకసారి మద్యం కొనుగోలు చేస్తున్న సీసీ ఫుటేజ్ మనం చూస్తున్నాం. సో రెండు షాపుల్లోనూ మద్యం కొన్నారు శివశంకర్ అండ్ ఎర్రిస్వామి, అది తాగారు. ఇక షాపులో మద్యం కొనుగోలు చేస్తున్న సీసీ కెమెరా విజువల్స్ మనకు లభ్యమయ్యాయి. మనం ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం. ముందు కొన్నది, ఆ తర్వాత తర్వాత కూడా కొన్నది, రెండు సార్లు కొన్నారు. సో సిక్స్ థర్టీ నుంచి తాగడం స్టార్ట్ చేశారు. రెండోసారి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ కూడా మనం చూస్తున్నాం. ఆ టైంలో కూడా ఎయిట్ ట్వంటీ ఫైవ్కి అప్పుడు రెండోసారి కొన్నారు, అది తాగారు. ఇక శివశంకర్ మద్యం సేవించినట్లు ఇప్పటికే ఆర్ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా ఇచ్చింది.